Welcome to our channel. ఏప్రిల్ 1 నుంచి రాశుల వారికి పట్టిందల్లా బంగారమైన పండితులు తెలియజేస్తున్నారు. సంపదలకు, విలాస జీవితానికి, అందానికి, ఐశ్వర్యానికి కారకుడైన శుక్రుడు ఏప్రిల్ 1వ తేదీన పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశిస్తాడు. దేవతల గురువైన బృహస్పతి పూర్వభద్రకు అధిపతి. తిరిగి ఏప్రిల్ 12వ తేదీన ఉత్తరాభద్ర నక్షత్రంలోనికి శుక్రుడు ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా మంచి స్థాయిలోనికి వెళ్తారు. అదృష్టం తోడవుతుంది. ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వచ్చినటువంటి డబ్బు ఇతర వ్యాపారాలపై మళ్లిస్తారు. డబ్బుకు అందించేందుకు అనేక మార్గాలు అందుబాటులో వస్తాయి. కుటుంబం నుంచి పూర్తి స్థాయిలో మద్దతు దొరుకుతుంది. కొన్ని కొన్ని అశుభవార్తలు వినాల్సి ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల తర్వాత కర్కాటక రాశి వారికి పూర్తి స్థాయిలో మద్దతు దొరుకుతుంది. కొన్ని కొన్ని శుభవార్తలు వినాల్సి వస్తుంది. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులతో పూర్వీకుల నుంచి, తల్లిదండ్రులపై నుంచి, అత్తమామల వైపు నుంచి కూడా కలిసి వస్తుంది. ఇలా ఏదో ఒక మార్గంలో డబ్బు రావటం మాత్రం ఖాయం. శివాలయంలో నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శుక్రునికి, గురుణ్ణి పూజిస్తే చాలా మంచిది. తులారాశి వారు. తులారాశి వారికి వ్యాపారస్తులు వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఈ యొక్క రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడము జరుగుతుంది. ధార్మిక చింతన వైపు ఆసక్తి చూపిస్తారు. ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతి ఉంటుంది. అలాగే ఆదాయం పెరుగుతుంది. పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో పనితీరుకు అధికారుల ప్రశంసలు దక్కుతాయి. పై అధికారుల నుంచి, తోటి ఉద్యోగుల నుంచి ప్రశంసలు పొందుతారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు శుక్రునికి బృహస్పతిని పూజించాలి. మేషరాశి వారు గతంలో ప్రారంభమైనప్పటికీ పూర్తవకుండా నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా చక్కగా పూర్తవడానికి ఇది ఒక అద్భుత సమయము. సమాజంలో కూడా హోదా పెరుగుతుంది. అదృష్టం వల్ల తిరగలేని స్థాయిలోనికి మేషరాశి వారు వెళ్ళబోతూ ఉన్నారు. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఆర్థికంగా బలపడతారు. సంపదను సృష్టించే సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఈ సంపదకు శ్రేయస్సుకు ఉపయోగించాలని జ్యోతిష పండితులు సూచిస్తున్నారు. బృహస్పతికి, శుక్రునికి కూడా పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.